tirupati రూరల్ రంగంపేటలోని శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజుల దందాగా విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద దోచేస్తున్నారని అఖిల భారత విద్యార్థి సమైక్య నాయకులు ఆరోపించారు. స్థానిక బైరాగి పట్టణంలోని గంధమనేని శివయ్య భవన్ నందు శనివారం సిపిఐ అనుబంధ సంస్థ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ అందుతున్నా అది చాలక హాస్టల్ క్యాంటీన్, మెస్సు ఛార్జీల పేరుతో డైలీ బయట నుంచి వచ్చే స్థానిక విద్యార్థులైన డే స్కాలర్స్ వద్ద ఏడాదికి ఇరవై వేలు అక్రమంగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ప్రతి ఏడాది మోహనమంత్ర కార్యక్రమం నిర్వహణ కోసం ప్రతి విద్యార్థి వద్ద ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ప్రభుత్వం నుండి ఫీజు రీయింబర్స్మెంట్ అందలేదని ఇదే మోహన్ బాబు రోడ్డెక్కడం తెలిసిందేనన్నారు. మంచితనానికి మారుపేరు తమ యూనివర్సిటీ అని గొప్పలు చెప్పుకునే మోహన్ బాబు ఇప్పుడు దోపిడీపై సమాధానం చెప్పాలన్నారు. ప్రశ్నించిన విద్యార్థులపై కాలేజీలో బౌన్సర్ల చేత దాడి చేస్తున్నారని అన్నారు. రంగంపేటలో ప్రతి ప్రైవేట్ హాస్టళ్ల వెనుక మోహన్ బాబు అనుచరులు, సన్నిహితులు ఉన్నారని, బయట లోపల విద్యార్థులను అన్ని రకాలుగా దోచేస్తున్నారని భారీ విమర్శలు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగు, ఫార్మసీ, డిప్లొమా విద్యార్థుల దగ్గర అనధికారికంగా వసూలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీ మీద గతంలో ప్రభుత్వానికి కానీ ఉన్నతమైనటువంటి ఉన్నత విద్యాశాఖ అధికారులకు ఇచ్చినా కూడా ఏమాత్రం కూడా పట్టించుకునే పరిస్థితి కనపడలేదు. ఇప్పుడు కూడా మనం మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ విద్యార్థులకి ఎవరైతే ఈ ఎంసెట్ క్వాలిఫై అయ్యి మొదటి ఫేజ్లో కౌన్సిలింగ్ జాయిన్ అవుతారో అటువంటి విద్యార్థులందరికీ కూడా కన్వీనర్ కోటాలో ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఏ ఇంజనీరింగ్ కాలేజీకైనా కూడా ఫీజు చెల్లిస్తుంది. అదే పద్ధతుల్లో డీమ్డ్ యూనివర్సిటీగా ఉన్నటువంటి మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లని కన్వీనర్ కోటాలో ఈరోజు మే గవర్నమెంట్ కేటాయించింది. అటువంటి విద్యార్థులకి డెబ్బై వేల రూపాయల ఫీజుని ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. కానీ మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అటువంటి మేనేజ్మెంట్ మాత్రం డెబ్బై వేల రూపాయలతో పాటు అదనంగా మిస్లీనియస్ ఫీజు అని చెప్పేసి ప్రతి ఏటా ఇరవై రెండు వేల రూపాయలు ఈరోజు విద్యార్థుల దగ్గర వసూలు చేస్తూ ఉండేది. అందుకే మోహన్ బాబు గారు అనేక విషయాల్లో కూడా చెప్తా ఉన్నారు, నేను మంచి విద్యను అందిస్తాను, తర్వాత విద్యార్థులందరికీ పేద విద్యార్థుల నుంచి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఉచితంగా అందిస్తానని పైకి గొప్పలు చెప్తున్నారు. కానీ ఈరోజు కాలేజీలో జరుగుతున్న వాస్తవ విషయాల మీద బయటకు రమ్మని చెప్పండి. ఎక్కడా కూడా ఎవరైతే బయటకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ కానీ అడిగితే వారి మీద బౌన్సర్లతో దాడి చేసే ఒకటి పరిస్థితి ఈరోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయం నెలకొంటా ఉన్నది.